తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం బిఎన్ కండ్రిగ మండలంలో వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు ఆరణి విద్యానాథ్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. వారు మాట్లాడుతూ కండ్రిగ మండలంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో కొంతమంది నాయకులు, కార్యకర్తలు నాపైన దుష్ప్రచారం చేస్తున్నారని, నేనేదో టీడీపీలో చేరిపోయానని, సత్యవేడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం ఎటు వెళితే అటు వెళుతున్నారని, నేను కూడా టీడీపీ తీర్థం పుచ్చుకున్నానని, నాపై లేనిపోని నిందలు వేస్తూ బురద చల్లటం మంచిది కాదన్నారు. నేను వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యుడిగా నేను ఎప్పుడూ వైఎస్ఆర్సీపీ కోసమే పనిచేస్తానని, వచ్చే ఎన్నికల్లో సత్యవేడు నియోజకవర్గం ఎమ్మెల్యే గెలుపు కోసం మండలంలోని నాయకులు, కార్యకర్తలను కలుపుకొని ఎమ్మెల్యే గెలుపు కోసం కృషి చేస్తారని తెలియజేశారు.
రెండు వేల పంతొమ్మిదిలో ఆదిమూలం టికెట్ ఇస్తే నలభై ఐదు వేలు పైచిలుకు ఓట్లతో గెలిచినాడు. దురదృష్టం వల్ల అతన్ని తీసేసినారు. అతనే అతన్ని ఎత్తిన అతనే చెట్టు చేసుకుని పోయి ఎక్కడ పోయినాడు తెలియదు, ఏ పార్టీలో ఉన్నాడు కూడా తెలియదు. కానీ ఇక్కడుండే లీడర్లంతా తెలుగుదేశం అంటారంటే కొంతమంది నాయకులు, తెలుగుదేశం నాయకులు. మేమైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాం. వాళ్ళు వాళ్ళ బూతుల్లో వాళ్ళు రేపు చూపిస్తే కొంచెం ఇదిగా ఉంటుంది. ఊరికైనా నోర్లు పారేసుకోవడం అనేది కూడా మర్యాద ఉండదు, అది పద్ధతి కాదు, పద్ధతి కాదు.
పార్టీ కార్యకర్తలు, నాయకులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, అలాగే సర్పంచులు ఇక్కడ ఆత్మీయుల సమావేశం ఒకటి జరుపుకోవడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా పార్టీ భవిష్యత్ కార్యాచరణ, గతంలో కంటే కూడా ఈసారి మన మండలం మీద మనం ఎలాంటి పట్టు సాధించాలనే దానిపైన కూడా విశ్లేషించుకుంటూ, అలాగే పార్టీలో ఉన్నటువంటి అంతర్గత వ్యవహార శైలిని కూడా ఒకసారి పరిష్కారం కోసం మార్గాలను అన్వేషిస్తూ ఒక సమ్మేళనం చేసుకోవడం జరిగింది. ఎందుకంటే గతంలో ఈ మండలం తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. అలాంటి పార్టీని విజయనాయుడు గారి నాయకత్వం వచ్చిన తర్వాత, అలాగే జగనన్న నాయకత్వంలో ఈ మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా కంచుకోటగా నిలబడడం నిలవడం జరిగింది. అలాంటి మండలంలో కొన్ని అదృశ్య శక్తులు చేరి పార్టీలో అంతర్గత వ్యవహారాలకు కారణమవుతున్నారు. అలాంటివన్నిటిని కూడా మన పెద్దలు, పార్టీ సీనియర్లు, పెద్దలు దీని మీద దృష్టి సారించి ఈ మండలంలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కారం చేసి ఇక్కడ పార్టీని బలోపేతానికి ఎంత ఎంత ఎంతవరకు సహకరించాలో అంతవరకు అంత తొందరగా దీని గురించి మాట్లాడి చర్చించి ఒక తాటి మీదకి తెచ్చి మండలంలో పార్టీని బలోపేతానికి కృషి చేయాలని ఈ సందర్భంగా కూడా పార్టీ పెద్దలకు తెలియపరచుకున్నాం. ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా ఈనాడు ఈ మండలంలో పార్టీ బలంగా ఉంది. ఆ బలమైన క్యాడర్ని, ఆ ఓటర్స్ని మనం కాపాడుకోవాలి. అంతర్గత భేదాలు పెట్టుకొని పార్టీకి నష్టం చేయకూడదు. మనలో అంతర్గత భేదాలు ఉంటే మన పెద్దల సమక్షంలో కూర్చొని పరిష్కరించుకుందాం. మనమంతా కూడా కా పార్టీ కోసం కష్టపడి జగనన్న తిరిగి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకోవాలని మనందరి కోరికని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుందాం.
ఈరోజు వైఎస్ఆర్సిపి పార్టీ బిఎన్ కండ్రిగ మండలం విద్యానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో పార్టీ కార్యకర్త సమావేశము జరిగినది. ఈరోజు నాయకులు, కార్యకర్తలు బిఎన్ కండ్రిగ మండలంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబం, ప్రతి ఒక్క గ్రామం నుంచి మన బిఎన్ కండ్రిగకు విద్యానంద రెడ్డి యొక్క ఆధ్వర్యంలో ఆయనకు సంఘీభావం తెలియజేయడం కోసము, ఆయన ఏ ఏ ఏ దారిలో పోతే ఆ దారిలో పోవడం కోసం మేమందరం కూడా కలిసికట్టుగా ఇక్కడికి రావడం జరిగింది. ఆయన యొక్క ఆధ్వర్యంలో మేమందరం కూడా వైఎస్ఆర్సిపి పార్టీకి జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాము. అదే విద్యానంద రెడ్డి గారి నాయకత్వంలో కూడా బ్రహ్మాండంగా మేము పనిచేయడానికి సిద్ధంగానే ఉన్నాము, పనిచేస్తాము. ఇంకా కొంతమంది ఈ మండలంలో చీడ పురుగులు చేరి పార్టీని విచ్ఛిన్నం చేయడానికి కోసం కొంతమంది నాయకులు, కార్యకర్తలు విద్యానంద రెడ్డి నాయకత్వం తగ్గించడం కోసం కొంతమంది మోకలుగా తయారై ఉన్నారు. వాళ్ళందరికీ మేము ఖచ్చితంగా గుణపాఠం చెప్తాము అన్న అన్న విద్యానంద రెడ్డి.
వంటి మా పెద్ద ఆయన విద్యానంద రెడ్డి గారికి మరియు ప్రెస్ వాళ్ళకి, నాతోటి కార్యకర్తలకు, చిన్న కార్యకర్త నుంచి పెద్ద కార్యకర్త వరకు, సర్పంచులకు, ఎంపీటీసీలకు, ఎంపీపీలకు, జడ్పీటీసీలకి మరియు అందరికీ కూడా ఈ సమావేశానికి అందరూ సహకరించారు. ఎందుకు ఈ సమావేశం ఏర్పాటు చేయాలని అనుకున్నారంటే, రకరకాల ప్రజలు రకరకాలుగా పార్టీని భ్రష్టు పట్టించే విధంగా, పార్టీని ఇబ్బందులు పెట్టే విధంగా మన పార్టీలోనే ఇతర పార్టీల వాళ్ళు చొరబడి మన వైఎస్ఆర్సిపి పార్టీని భ్రష్టు పట్టించి ఈ మండలంలో పార్టీని తగ్గించాలని చూస్తున్నారు. అలాంటి వాళ్ళకి మేము ఒకటే చెప్తున్నాం, మీ కుటుంబ సమస్యలు, కుటుంబ విషయాలు ఏమైనా ఉంటే, మీ సొంత ఏమైనా ఉంటే మీ ఊర్లో మీ అక్కడ చూసుకోండి. కానీ పార్టీని భ్రష్టు పట్టిస్తే మాత్రం మండలం మొత్తం ఉండే కార్యకర్తలు ఎవరు కూడా సహించరని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడా జగన్మోహన్ రెడ్డి పేరు మీదనే, ఈ జగన్మోహన్ రెడ్డి అంటేనే ఒక బ్రాండ్, ఫ్యాన్ గుర్తే మన బ్రాండు. ఇలాంటి పార్టీని భ్రష్టు పట్టించే విధంగా చేయాలని రకరకాలుగా ప్రయత్నిస్తున్నారు. ఇతర మండలాల నుంచి కూడా మన మండలంలోకి చొరబడి టీడీపీ నాయకులు వాళ్ళు వైఎస్ఆర్ ముద్ర వేసుకుని మన మండలంలోకి చొరబడి మనలో అంతర్గత కలహాలు సృష్టించి ఇలాంటి కార్యక్రమాలని దెబ్బతీసే విధంగా ఒక సంవత్సరంగా రెండు మండలంలో రెండు పార్టీలుగా వైఎస్ఆర్ ఉంది అనే ఒక నానుడిని ఏర్పాటు చేసి ప్రత్యేక ప్రత్యేక కార్యక్రమాలుగా ప్రతి కార్యక్రమాన్ని రెండు విధాలుగా ఏర్పాటు చేసి, అంటే విభజించు పాలించు అనే రీతిలో ఇంగ్లీష్ వాళ్ళు చెప్పారు, విభజించు పాలించు అని. అలాంటి విధానాన్ని తీసుకొని వచ్చి మన పార్టీని దెబ్బతీయాలనే దీంట్లో ఉన్నారు. అలాంటి వాళ్ళకు నేను ఒకటే చెప్తున్నాను, మా పార్టీ కార్యకర్తలు అనేవాళ్ళు మాట తప్పరు, మడమ తిప్పరు అనే విధంగా ఉన్నారు. ఇది మన వైఎస్ఆర్ గారు చెప్పారు. అదే బాటలో తన తనయుడు why Jaganmohan Reddy కూడా నడుస్తున్నారు. ఆయన బాటలో నడిచేవాళ్ళం మనం కాబట్టి ఇలాంటి వాళ్ళని మనం చీడ పురుగుల్ని దూరంగా పెట్టి మన పార్టీని బలోపేతం చేయాలని నిర్ణయించుకుంటున్నాము. ఈ విషయాన్ని అధిష్టానం కూడా తెలుసుకొని మాకందరికీ సహకరించి ప్రతి కార్యకర్తకి మనోభావం దెబ్బతినకుండా ఇలాంటి చేయకుండా ఉండాలని, మంచి నాయకులుగా ఉండేవాళ్ళని మంచిగానే చేయాలనేది మేము తెలియజేసుకుంటున్నాం.